విశాఖలో మంత్రి నారాయణ పర్యటించారు. విశాఖ దక్షిణ నియోజకవర్గం ఎమ్మెల్యే వంశీకృష్ణ శ్రీనివాస్తో కలిసి మంత్రి పలు ప్రాంతాల్లో పర్యటించారు. పూర్ణ మార్కెట్ సమీపంలో వేలంపాట్లోని స్లంలో నివసిస్తున్న వారి ఇళ్లకు మంత్రి వెళ్లి వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. తమకు సరైన ఇల్లు లేక బాధపడుతున్నామని మహిళలు మంత్రికి వివరించారు. వేలంపాట మురికివాడ ప్రాంతం అభివృద్ధికి అవసరమైన ప్రణాళికలు సిద్ధం చేస్తున్నామని విశాఖ నగర mayor Peela Srinivasarao, GVMC commissioner Ketan Garg మంత్రికి వివరించారు. మున్సిపల్ మంత్రి సహకారంతో దక్షిణ నియోజకవర్గంలో మురికివాడలను అభివృద్ధి పరుస్తూ మోడల్ నియోజకవర్గంగా తీర్చిదిద్దుతామని ఎమ్మెల్యే చెప్పారు. 177 కుటుంబాలు కొన్నేళ్లుగా ఇక్కడ ఉంటున్నాయని, వారికి ఇళ్ల నిర్మాణంపై ఆలోచన చేస్తున్నట్లు వివరించారు.
జోన్ 4లో స్లమ్ ఏరియా ఉందో ఆ స్లమ్ ఏరియాని అటు శాసనసభ్యులతోనూ మరియు ప్రజాప్రతినిధులతోనూ అధికారులతోనూ విజిట్ చేయడం జరిగింది.
వెనక్కి
అయితే వాళ్ళ పరిస్థితి చూస్తే చాలా చాలా నిజంగా దారుణం. ఒక 6 చదరపు అడుగుల్లోనే, 6 చదరపు అడుగులే దాంట్లోనే ఒక కుటుంబం ఉంటుంది. ఇక్కడ దాదాపు 177 మంది 50 సంవత్సరాల పైగా ఉంటున్నారు. అందులో 162 మంది సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ వాళ్ళు కూడా ఉన్నారు.
వెనకరా, అలా ముందుకు వెళ్ళిపోతున్నా.
అయితే దీని విషయమే యాక్చువల్గా గతంలో ముఖ్యమంత్రి గారు విశాఖపట్నం వచ్చినప్పుడు వారు చెప్పడం జరిగింది, ఎక్కడైతే స్లమ్స్ ఉన్నాయో ఆ స్లమ్స్ అన్నింటినీ మార్చాలి, దాని మీద మీరు వర్కౌట్ చేయండి అని ఆయన ఆదేశించారు.
ఓకే.
ఎమ్మెల్యే గారు అనేక సార్లు నాకు అడగటం జరిగింది, ఈ స్లమ్ని ఎలా చేస్తారు, ఏం చేస్తారు, వాళ్ళ పరిస్థితి దారుణంగా ఉంది చూడమని చెప్తే యాక్చువల్గా ఈరోజు మార్నింగ్ యాక్చువల్ నేను వచ్చాను. అది చూస్తే నిజంగా వాళ్ళ పరిస్థితి దారుణం. అయితే దీన్ని ఏ విధంగా చేయాలనేది అధికారులతో కూర్చొని డిస్కస్ చేసి మరొకసారి ముఖ్యమంత్రి గారితో కూడా, ఎందుకంటే వాళ్ళ పరిస్థితి చాలా దారుణం. వాళ్ళందరూ ఎక్కువగా ఇప్పుడు వాళ్ళు కూలీనాలి చేసుకునేవాళ్ళు, నెలకి 6,000, 7,000, 8,000 సంపాదించుకునేవాళ్ళు. యాక్చువల్గా అటువంటి పరిస్థితుల్లో ఉండేవాళ్ళు 177 మంది. కాబట్టి వాళ్ళకి ఏం చేయాలనే దాని మీద ఒక ప్లాన్ చేసుకుని ఖచ్చితంగా ఈ స్లమ్ని వీలైనంత తొందరలో వాళ్ళకి ఇల్లు కట్టించేది చేస్తాం. దీన్ని ముఖ్యమంత్రి గారితో కూడా ఒకసారి మాట్లాడతాం. ఎందుకంటే ఇవి స్పెషల్ ప్రాజెక్ట్ కింద టేకప్ చేయాలి, అంటే రెగ్యులర్ ప్రాజెక్ట్ కింద టేకప్ చేయలేము, స్పెషల్ ప్రాజెక్ట్ కింద టేకప్ చేయాలి. కాబట్టి ముఖ్యమంత్రి గారితో మాట్లాడి వీలైన తొందరలో దీని మీద డెసిషన్ తీసుకుని ముందుకు పోతాం.
లంచ్ వచ్చేస్తుంది.
సౌత్ నియోజకవర్గంలో ఉదయాన్నే 7 గంటలకు విజిట్ చేసి ఈ లక్ష్మీనగర్ లేఅవుట్ అనేది, ఈ లక్ష్మీనగర్ అనేది 150 సంవత్సరాల హిస్టరీ ఉంది.
కదలకో.
దానికి ఇవాళ మా మంత్రి గారి ద్వారా మోక్షం కలగబోతా ఉంది. ఇందులో ఉన్న ప్రతి ఒక్కరు కూడా పేదవాళ్ళు. 177 మంది ఇవాళ అక్కడ చిన్న చిన్న షెడ్ల రూపంలో వేసుకొని ఉంటున్నారు. వాళ్ళందరూ కూడా గత నేను మా ఎమ్మెల్యే నుంచి కూడా వాళ్ళందరూ ప్రతిరోజు కూడా కలుస్తూ మా కష్టాలు చెప్పుకుంటా.